Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి వెలిసిన పుణ్యక్షేత్రం దాదాపుగా ఇరవై సంవత్సరాల నుండి గోపురాలు ప్రతిష్ఠించి కట్టించి ఆ గోపురాలకి శిఖరాలు లేనందువలన, కలశం లేనందువలన ఆ స్వామివారు ఇంకా ఎంతో మంది భక్తాదులు కూడా ఒక నిరుత్సాహం అనుకోవచ్చు, అభివృద్ధి చెందేదానికి కూడా అదొక నిదర్శనమని మన స్వాముల వారు, పెద్ద స్వాములు చిన్నజీయర్ స్వాముల వారు కూడా చెప్పడం జరిగింది. ఆయన అనుసారంగా ఈరోజు మూడు రోజుల నుంచి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజులు మూడు రోజుల నుంచి వేద పండితులతో వాళ్ళ పూజల హోమాలు అన్ని విధాలుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది భక్తాదులు వచ్చి కూడా ఈరోజు ఈ కలశ ప్రతిష్టాపనకి రావడం కూడా నాతో పాటు మా అన్నలు ఎమ్మెల్యేలు, మా అన్నలు అందరూ కూడా నాతో పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఏదేమైనా ఈ కసాపురం గ్రామం పెద్దలు కూడా బాగా సహకరించి వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున ఈరోజు చరిత్రలో ఇది ఒక అందరూ అంటున్నారు, ఈరోజు ఎంతో పుణ్యం కట్టుకున్న రోజు, ఎన్నో ఎంతో మంది పోయినా కూడా ఈరోజు మీ ద్వారా అయిందంటే అది నేను కూడా అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి కార్యక్రమం ముందుకు వచ్చి ఎంతో మంది భక్తాదులు కూడా విరాళాలతోనే గర్భగుడ గర్భగుడి కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి పూజలకు కూడా నోచుకునే టైం వచ్చింది. ఇది త్వరలోనే దాదాపు ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరంలోనే పెద్ద ఎత్తున గర్భగుడితో పాటు హాల హాలు అన్ని కూడా అభివృద్ధి చెందేదానికి నోచుకునే ఉంది. ఈ అభివృద్ధిలో రాష్ట్రంలో కూడా పదమూడవ దేవాలయం అనేది రాష్ట్రంలో కూడా ఉంది. ఇది ఇన్న ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా అభివృద్ధి చేసేదానికి కూడా మేము ముందు ఉన్నారు. మేము అందరూ కూడా కలిసి ఈ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.